ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజశ్యామలాదేవి నమః. Vidhata TV ప్రేక్షకులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భైరవుని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. మనం రాశి ఫలాలు చెప్పుకుంటూ ఉన్నాం. అయితే పీఠం మార్చటం వలన కొద్దిగా సెటప్ అంతా చేంజ్ అయింది. కొత్త చోటుకి రావటం, ఇంకా చాలా కన్స్ట్రక్షన్ కూడా జరగాల్సి ఉంది. అయితే ముందుగానే ఒక పార్ట్ పూర్తి చేసి ఇక్కడికి రావటం జరిగింది. ఇంకా పిల్లల కోసం ఇవన్నీ చాలా చేయాలి. సరే, ఇక మన విషయానికి వచ్చేటప్పటికి మన పీఠం మార్చి 8వ తేదీ మహాశివరాత్రి మీ అందరికీ తెలిసిందే. ఆ రోజు మనం అద్భుతమైనటువంటి రుద్రహోమం చేయబోతున్నాం, రుద్రాభిషేకం చేయబోతున్నాం. అలాగే లింగోద్భవ కాలంలో మీకు శివనామాలతో ధ్యానాన్ని కూడా మన ఛానల్ ద్వారా వినిపిస్తూ ఉన్నాను. అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమంలో మీ అందరూ కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో పాల్గొంటే అన్నీ ఆ శివ సంకల్పంతో కాళభైరవుడే శివుని యొక్క స్వరూపం కాబట్టి తప్పకుండా అందరికీ కూడా మంచి ఆశీస్సులు అందుతాయి, మీ కోరికలు కూడా సిద్ధిస్తాయని నేను బలంగా నమ్ముతూ, అలాగే ఎప్పటిలాగే అన్నప్రసాద సేవను కూడా మరుసటి రోజు మనం చేసుకుందాం. ఇంతటి అద్భుతమైనటువంటి రోజున అన్నప్రసాద సేవ చేయటం కూడా మరుసటి రోజు మన జన్మ సుకృతం అవుతుంది. సాధ్యమైనంత వరకు మీరు పాల్గొనటానికి ప్రయత్నించండి. ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబరుకు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే తప్పక వివరాలన్నీ తెలియచేయబడతాయి. మరి మన ఛానల్ మీ అందరికీ కూడా నచ్చుతుందనే భావిస్తాను. మీ అందరూ కూడా మన ఛానల్ను ప్రమోట్ చేసి ఎక్కువ మంది చూసినట్లయితే ఇక ఆధ్యాత్మిక కార్యక్రమాలే కాకుండా సేవా కార్యక్రమాలను కూడా బాగా చేస్తూ ఉందాం. మరి మీ అందరికీ కూడా మరొకసారి మన వీడియోలన్నీ కూడా లైక్ చేయమని, షేర్ చేయమని, ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని మీ అందరినీ కూడా కోరుకుంటూ రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Vrushabha Rasi మార్చి 1 నుంచి 15 వరకు ఈ Vrushabha Rasi వారికి ఎలా ఉంటుందో పరిశీలిద్దాం.
ముఖ్యంగా మీకు మెంటల్ స్ట్రెంగ్త్ బాగుంటుంది. దీనివలన కాస్త ఏ పనైనా ఈ మెంటల్ స్ట్రెంగ్త్తోనే చేయగలుగుతారు. మానసికమైనటువంటి బలం అదే మీకు ప్లస్ పాయింట్. అలాగే ఏదైనా ఒక పని చేసేటప్పుడు నలుగురిని కలుపుకు వెళ్ళాలి అనేటువంటి స్వభావం కూడా ఆ పనును మీకు పూర్తి చేస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ కొన్ని విషయాలను చెప్పాలి. ఏమిటంటే కొన్ని అనుకోకుండా బాధ్యతలను నెత్తి మీద వేసుకోవటం జరుగుతుంది. ఏదైనా ఒక బాధ్యతను మీరు తీసుకునేటప్పుడు అది ఎంతవరకు అవసరం, అవసరమా కాదా, తీసుకుంటే ఏమవుతుంది, మీకు ఎంతవరకు ఇబ్బంది అవుతుంది, లేదు మీకైతే పర్వాలేదా, ఇలాంటివన్నీ మీరు చూడకుండా తీసుకోవటం వలన కాస్త ఇబ్బందులు పడతారు. కాకపోతే సమర్థవంతంగా పూర్తి చేస్తారనుకోండి, వెనకడుగు వేయరు కాబట్టి పర్వాలేదు. అలాగే ఖర్చులను కూడా అదుపు చేయాలనేటువంటి మీ తాపత్రయం కూడా సఫలమవుతుంది. శుభకార్యాలు చేయటానికి కూడా మీరు రెడీ అవుతారు. ఇక కొంతమంది తండ్రి గారు ఉన్నవారు కొంత వారితో ఘర్షణ వాతావరణానికి దిగొద్దు. మీ ఫాదర్తో ఎప్పుడైతే ఘర్షణకు దిగుతారో అది మీకు కొంత ఇబ్బంది అవుతుంది. అందువలన ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఒకవేళ మీ ఫాదర్, మీ నాన్నగారు మిమ్మల్ని ఏదైనా అన్నా ఒక మాట తల వంచుకుని వెళ్ళిపోవటమే చాలా మంచిది. అలాగే కొన్ని సందర్భాల్లో మీకు నచ్చినా నచ్చకపోయినా కాస్త తల వంచుకొని వెళ్ళాల్సినటువంటి సంఘటనలు కూడా జరుగుతాయి, తప్పదు. ముఖ్యంగా వ్యాపారస్తులకి మరీ ఎక్కువగా ఉంటుంది. కస్టమర్లు చాలా ఇబ్బంది పెడతా ఉంటారు. అయినప్పటికీ కూడా మీ మాట తీరుతో వారిని ఆకట్టుకోవటం, వారికి నచ్చజెప్పటం కూడా ఓపికగా జరుగుతుంది. అలాగే మీ రాశి వారికి ఏ గ్రహాలు కాస్త అనుకూలంగా ఉన్నాయంటే సూర్యుడు, శుక్రుడు, బుధుడు, కుజుడు. ఈ నాలుగు గ్రహాలు కూడా చాలా బలంగా ఉన్నాయి, భయపడాల్సినటువంటి అవసరం లేదు. దీనివలన ఏమిటి, సూర్యగ్రహం వలన కార్యానుకూలత ఉంటుంది, కార్యసిద్ధి, అలాగే సమాజంలో గౌరవం ఉంటుంది. ఇక రాజకీయ నాయకులకైతే చక్కగా మీరు అనుకున్నట్లుగానే ముందుకు వెళ్తూ ఉంటారు. కాకపోతే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా సరే అది పెద్దగా ప్రభావితం చేయకుండానే మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే మీ భార్య వలన కావచ్చు, లేకపోతే మీ యొక్క మహిళా శ్రేయోభిలాషుల వలన కావచ్చు, మీకు బాగుంటుంది. అలాగే వాహనం కూడా ఎవరైనా కొనుగోలు చేసుకోవాలి అనుకుంటే వాహనం కొనుగోలు చేసుకోవచ్చు. నూతన వస్త్రాలను కూడా కొనుగోలు చేసుకునేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే బుధుడు కూడా మీకు అనుకూలంగా ఉన్నాడు.
మంచి ఆలోచన ఉంటుంది, స్పాంటేనియస్గా డెసిషన్స్ తీసుకోగలుగుతారు. షేర్ మార్కెట్ కూడా కాస్త బాగానే ఉంటుంది. ఇంకా చెప్పాలి అంటే విదేశీ ప్రయత్నాలు చేసేవారికి కూడా మీ ప్రయత్నాలన్నీ ఫలిస్తూ ఉంటాయి. అలాగే వారసత్వంగా ఏదైనా సరే ఈ కుజుడి వలన మీకు భూములు కానీ ఏదైనా రావాల్సున్నా, లేకపోతే ఆస్తులు కానీ ఏదైనా రావాల్సున్నా వచ్చే అవకాశం ఉంది. ఏదైనా గృహం కూడా కొనుగోలు చేసుకోవాలి అనుకుంటే రుణ సౌకర్యం కూడా లభిస్తూ ఉంటుంది. అలాగే ఉద్యోగానికి ప్రయత్నం చేసినా బాగుంటుంది. కాంట్రాక్టర్స్కి కూడా కాస్త నిధులు కూడా విడుదలయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఏ గ్రహంతో కొద్దిగా ఎప్పటి నుంచి కూడా ఇబ్బంది ఉంటుంది అంటే బుధుడు మీకు 7 నుంచి 15 వరకు బాగుంటాడు. కానీ 1 నుంచి 6వ తేదీ వరకు మాత్రం కొద్దిగా ఇబ్బంది పెడతా ఉంటాడు. ఈ బుధుడు 1 నుంచి 6వ తేదీ వరకు ఇబ్బంది పెట్టడం వలన కొన్ని డెసిషన్స్ తీసుకోవటంలో కన్ఫ్యూజన్ అవుతూ ఉంటారు. అప్పుడు మాత్రం షేర్ మార్కెట్ జోలికి మాత్రం వెళ్ళొద్దు. కొద్దిగా జాగ్రత్తగా ఒకవేళ పెట్టాల్సి వస్తే దీర్ఘకాలిక పెట్టుబడులు, లేదంటే 7 నుంచి 15 మధ్యలో చేయొచ్చు. అలాగే వ్యాపారాలు కూడా మీరు ఏదో చెయ్యాలి, ఎంత వస్తుంది అనుకుంటే అది కూడా కాస్త ఇబ్బంది అవుతూ ఉంటుంది. కొద్దిగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇక శుక్రుడు కూడా 7 నుంచి 15 వరకు కూడా కొద్దిగా, అంటే శుక్రుడు మార్పు రావడంతో 7 నుంచి 15 వరకు కూడా కొద్దిగా మీ ఎనిమీస్తో చిన్న డిస్టర్బెన్సెస్ ఉండటం, లేదనుకుంటే ఇంట్లో చిన్నపాటి ఇబ్బందులు రావటం, భార్యాభర్తల మధ్య ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే స్నేహితుల మధ్య డిస్టర్బెన్సెస్ రావటం, కొద్దిగా ఆటంకాలు అయితే ఉంటాయి. అయినా భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇక్కడ కుజుడు బాగున్నాడు కదా, భాగస్వామ్య వ్యాపారస్తులకు కూడా బాగానే ఉంటుంది. మరి శని అంత ప్రస్తుతం అయితే అనుకూలంగా లేదు. దానికి సంబంధించి మనం కొన్ని పరిహారాలు, ముఖ్యంగా కాళభైరవుడికి పరిహారం చేసుకున్నట్లయితే శనికి గురువు కాబట్టి సరిపోతుంది. మరి మనం ఇక్కడ చంద్రుడు కూడా మార్పు వలన వచ్చేటువంటి అంటే మీరు ఎప్పుడు ఏం చేస్తే బాగుంటుంది ఇలాంటివన్నీ కొద్దిగా మనం కొత్తగా ఇవ్వటం జరుగుతుంది, చూద్దాం. ఈ 1వ తేదీ నుంచి 4వ తేదీ ఉదయం 11:37 వరకు కూడా మీకు సమాజంలో పేరు ప్రఖ్యాతలకు ఇందాక చెప్పినట్లుగానే అన్నీ బాగానే ఉంటాయి. వ్యాపారాలు బాగు చేస్తారు, ఆదాయం సంపాదిస్తారు. ఏ వ్యాపారం చేసినా సరే ఆదాయం అయితే కనిపిస్తూ ఉంది, బాగానే ఉంటుంది. అలాగే మార్చి 4వ తేదీ ఉదయం 11:37 నుంచి మార్చి 8వ తేదీ రాత్రి 7:53 వరకు చూస్తే కొద్దిగా మీ సంతానం మీద దృష్టి పెట్టాలి, వారి హెల్త్ మీద దృష్టి పెట్టాల్సి ఉంటుంది, వారి కెరీర్ గురించి ఆలోచించాల్సి ఉంటుంది. వారు ఎక్కడైనా ఉన్నట్లయితే వారు ఏం చేస్తున్నారు ఏమిటి అనేటువంటి వాటిపై దృష్టి పెడితే చాలా బాగుంటుంది. అలాగే ఇక ఉద్యోగస్తులకు కూడా చూసినట్లయితే అధికారుల వల్ల కావచ్చు, లేకపోతే మీ పనుల్లో ఎవరో మీ మీద కంప్లైంట్ చేయటం కావచ్చు, చిన్నపాటి డిస్టర్బెన్సెస్ కూడా ఉంటాయి. అందువలన కొద్దిగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇక మార్చి 8వ తేదీ రాత్రి 7:53 నుంచి మార్చి 12వ తేదీ రాత్రి 12:34 చూసినట్లయితే ఈ సమయం అంతా కూడా మీకు ఫుల్ ఫేవరబుల్గా ఉంటుంది. అంటే ఆదాయం వ్యాపారస్తులకి, ఇతర వ్యవహారాలు చేసేవారికి, అలాగే స్పెక్యులేషన్స్ చేసేవారికి, దళారీ వ్యాపారం చేసేవారికి, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి కొద్దిగా అనుకూలంగా ఉంటుంది. ఏదైనా సరే మీకు ప్రాఫిటబుల్గానే ఉంటుంది. కాన్ఫిడెంట్గా ఏ పనైనా మీరు చేసుకోవచ్చు. కాకపోతే కొద్దిగా ఈ ఉత్సాహంలో ఫ్యామిలీని మాత్రం నిర్లక్ష్యం చేయకండి. అనవసరంగా కుటుంబ సభ్యులతో మాత్రం మీరు అనవసరమైనటువంటి వివాదాలు పెట్టుకోవద్దు. ప్రస్తుతానికి వారు చెప్పింది మీకు నచ్చకపోయినా సరే మీరు దాన్ని వాయిదా ఎలా వేయాలో అలా వేసి తల ఊపినట్లయితే తర్వాత వారే అర్థం చేసుకుంటారు. ఇక మార్చి 12వ తేదీ రాత్రి 12:34 నుంచి మార్చి 14వ తేదీ రాత్రి 3:53 వరకు ఇది కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం. ఫిజికల్గా ఇబ్బంది పడటం, మానసికంగా కొన్ని పనులు చేసినా సరే ఏమిటి వారు ఎలా అన్నారే, నేను ఎంత కష్టపడ్డాను వారి కోసం, అయినా ఏదో ఒక మాట పడ్డాను, ఇలాంటి బాధ మీకు ఎక్కువగా ఉంటుంది. అలాగే డబ్బు కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది. తెలియకుండానే మీ జేబులో నుంచి డబ్బు తీసి ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. కొద్దిగా మీకు ఈ సమయం అంతా కూడా సాధ్యమైనంత వరకు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అన్ని విషయాల్లో కూడా మీరు ఎవరైనా పిలిచినా, మిమ్మల్ని పొగిడినా, కొంతమంది నువ్వు తప్ప ఎవడు చేయగలడయ్యా అని పొగుడుతారు. పొగిడినా సరే మీరు అవన్నీ పట్టించుకోకుండా కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. అలాగే మార్చి 14వ తేదీ ఉదయం 3:53 నుంచి 15వ తేదీ వరకు, అంటే ఈ 15వ తేదీ వరకు ఈ 2 రోజులు అంతా చక్కగానే ఉంటుంది. మంచి యాక్టివ్ అయిపోతారు, మళ్ళీ మళ్ళీ మంచి రీఛార్జ్ అవుతారు. మీరు రీఛార్జ్ అయ్యి ఏ విషయంలో కూడా మీకు ఎందులోనైనా సరే మీకు ఫోకస్గానే ఉంటుంది, బాగుంటుంది. నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే మీకు అంటే ఏ సమయంలో కాస్త అంటే మొదట చెప్పిననే ఓవరాల్గా జరిగేవే, కాకపోతే మీరు ఏదైనా ఒక పని కొత్తగా ప్రారంభించినా లేకపోతే ఏదైనా చేసేటప్పుడు ఎవరినైనా సరే అయ్యేటప్పుడు కొద్దిగా ఈ చంద్రుడు కాస్త బాగున్నప్పుడు చేసుకుంటే మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ఆ లాజిక్ ఒకటే తెలుసుకోవాలండి. మీకు చెప్పేది ఏ టైంలో ఏం చేయాలనేటువంటి ఒక లాజిక్నే చెప్తున్నాను. అలాగే మరి మనం ఏ పరిహారం చేసుకోవాలి ఈ వృషభ రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం మన విశ్వగురు సక్సెస్ రెమెడీస్ని చూద్దాం. ఈ రాశివారు శని భగవానునికి పరిహారం చేసుకోవాలి. శని భగవానుడు మీకు తెలియదే ఉందండి, ఆయనకి గురువే కదా కాలభైరవుడు. ఆయన పట్టుకుంటే అంతా అయిపోతుంది. ఆ భైరవుడిని పట్టుకుంటే మీకు ముందుగానే చెప్పాను. అలాగే ఈ శని భగవానునికి పరిహారం ఏమిటంటే శని సేవను కోరుతాడు. మీకు చేతనైంది ఏదో ఒక సహాయం, కనీసం ఒక చెట్టు దగ్గర ఒక పంచదార పెట్టండి, లేకపోతే పక్షులకు నీళ్లు పెట్టండి. ఇవన్నీ కూడా మంచి పనులే. పక్షులకు ఆహారం పెట్టిన. ఇక మంత్రం ఏమిటి అంటే భగభవ్యాయ విద్మహి మృత్యుంజయాయ ధీమహి తన్నో సౌరి ప్రచోదయాత్. భగభవ్యాయ విద్మహి మృత్యుంజయాయ ధీమహి తన్నో సౌరి ప్రచోదయాత్. ఈ మంత్రం డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. 18 సార్లు ప్రతినిత్యం ఉదయం సాయంత్రం శనీశ్వర మాకు మంచి చెయ్యు అని మనసులో వేడుకుంటూ మీరు ప్రార్థన చేస్తే సరిపోతుంది. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి, కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. అందరికీ కూడా ఆ కాలభైరవుని అనుగ్రహం ఉండాలి, ఆ రాజశ్యామలాదేవి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.